అవతార పురుషుడు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ శ్రీ నందమూరి తారక రామారావు గారు హీరోగా దర్శకేంద్రుడు కె రాఘవేంద్రరావు గారి దర్శకత్వంలో రోజా మూవీ బ్యానర్పై ఎన్ అర్జున్ రాజు, కె శివరామరాజు నిర్మించిన సంచలన చిత్రం వేటగాడు. భారీ వసూళ్లకు థియేటర్ల పోషకులకు కమర్షియల్ సినిమాలను మించినవి లేవు. ఇది తెలుగు సినిమా చరిత్రలో కొన్ని దశాబ్దాలుగా రుజువు చేస్తున్న సత్యం. వైవిధ్యంతో పెద్దపీట వేస్తూ ఇప్పుడు దర్శకులు ఎన్ని ప్రయోగాలు చేస్తున్నా మాస్ ప్రేక్షకులను ఆకర్షించి కలెక్షన్లు భారీగా రాబట్టాలంటే కమర్షియల్ ఫార్ములా తప్పనిసరిగా. ఈ కమర్షియల్ ఫార్ములా ఆజ్యం పోసిన వాళ్ళలో ప్రముఖంగా చెప్పుకునే వ్యక్తి దర్శకుడు కె రాఘవేంద్రరావు గారి గురించి చెప్పుకోవాలి. ఎన్టీఆర్ గారి ఇమేజ్ని కొత్త మలుపు తిప్పిన అడవి రాముడు సినిమాతో ఇప్పటికీ ఓ గ్లామర్ పుస్తకంగా నిలిచిపోయింది. కేవలం ఒక్క పాటకే ప్రేక్షకులను మళ్ళీ మళ్ళీ థియేటర్లకి వచ్చేలా చేయడం కూడా రాఘవేంద్రరావు గారికే చెల్లింది. అడవి రాముడు ఇండస్ట్రీ హిట్ తర్వాత ఎన్టీఆర్ రాఘవేంద్రరావు గారి కాంబినేషన్లో సింహబలుడు, K D number one, driver Ramudu చిత్రాలు రూపొందాయి. ఆ తర్వాత వీళ్ళిద్దరి కాంబినేషన్లో రూపొందిన నాలుగో చిత్రం వేటగాడు. నిర్మాత అర్జున్ రాజు గారికి ఎన్టీఆర్ గారితో ఇదే మొదటి సినిమా. నిజానికి ఈ సినిమా చేయాలనుకున్నప్పుడు ఎన్టీఆర్ గారి డేట్స్ లేవు. అప్పటికే కాల్ షీట్స్ బుక్ చేసుకున్న తోట సుబ్బారావు గారి దగ్గర డేట్స్ అడిగి కొనుక్కున్నారు నిర్మాతలు అర్జున్ రాజు. హీరోతో పాటు ఒక పులి నగరానికి వస్తే ఏమవుతుందని రచయిత జంధ్యాల గారికి చెప్పి భాగవతంలో శమంతకమణి ఎపిసోడ్తో లింక్ చేయించి అద్భుతమైన స్క్రిప్ట్ను రెడీ చేయించారు దర్శకుడు కె రాఘవేంద్రరావు గారు. ఈ సినిమాలో శ్రీదేవి గారిని హీరోయిన్గా తీసుకున్నప్పుడు అందరూ షాక్ అయ్యారు. అప్పటికే ఆరు సంవత్సరాల ముందు ఎన్టీఆర్ గారికి మనవరాలుగా నటించిన శ్రీదేవి గారు ఆయన పక్కన సూట్ కాదేమో అన్న కామెంట్స్ ఎక్కువగా వినిపించాయి. అది తప్పని నిరూపించడానికి ముందుగా ఆకుచాటు పిందె తడిచే అనే పాటను షూట్ చేసి అందరికీ చూపించారు. ఎవరి నోట మాట రాలేదు. జ్వరంతో ఉన్న వర్షంతో తడుస్తూ శ్రీదేవి గారు చేసిన డాన్స్, వేసిన స్టెప్పులు అందరినీ అభినందించారు. కేవలం ముప్పై రెండు రోజుల్లో ముప్పై మూడు లక్షల బడ్జెట్తో మద్రాస్, ఊటీ లొకేషన్స్లో ఈ షూటింగ్ కంప్లీట్ చేశారు. ఎన్టీఆర్ రాఘవేంద్రరావు గారి కాంబినేషన్కి క్రేజీ వల్ల బిజినెస్ భారీగా జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదో సంవత్సరంలో జూలై ఐదో తారీఖున సినిమా రిలీజ్ అయింది. యాభై రోజులు దాటడమే ఆలస్యం కోటి రూపాయల వసూళ్లు చూసి ట్రేడ్ వర్గాలు మతిపోయాయి. చక్రవర్తి సంగీతం మరోసారి చిందులు తొక్కింది. ఈ సినిమాలోని పాటలకు ఆనాటి యువతరం వెర్రెక్కిపోయింది. కథాబలం, కుటుంబ బలం థియేటర్ల దగ్గర బారులు తీరేలా చేసింది. రావు గోపాలరావు గారి వెరైటీ విలనిజం బాగా ఆకట్టుకుంది. అడవిరాముడు సినిమా సెవెంటీ ఎంఎంలో రూపొందించినప్పటికీ దానికి భిన్నంగా వేటగాడు సినిమా థర్టీ ఫైవ్ ఎంఎంలో తీశారు.
అయినప్పటికీ ప్రజలు బ్రహ్మరథం పట్టారు. అలా ఒక కమర్షియల్ ఫార్ములాకి ఒక నిదర్శనంగా నిలిచిన వేటగాడు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది జూలై ఐదో తారీఖున నలభై ప్రింట్లతో రిలీజ్ అయిన ఈ చిత్రం మొదటి వారం ఇరవై ఆరు లక్షలు నలభై నాలుగు వేలు పైగా వసూలు చేసింది. మొదటి యాభై రోజులకి తొంభై ఆరు లక్షల రూపాయలు, యాభై రెండు రోజులకి కోటి రూపాయలు వసూలు చేసింది. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో రిలీజ్ అయిన ఈ చిత్రాల్లో వేటగాడు కలెక్షన్ల పరంగా నెంబర్ వన్గా నిలిచింది. కొన్ని కేంద్రాల్లో అడవి రాములు రికార్డులను, మరికొన్ని కేంద్రాల్లో డ్రైవర్ రాములు రికార్డులను, మరికొన్ని కేంద్రాల్లో కార్తీక దీపం సృష్టించిన రికార్డులను వేటగాడు చిత్రం అధిగమించింది. లేట్ రిలీజ్లోనూ కలుపుకుని యాభై ఏడు కేంద్రాల్లో యాభై రోజులు ఆడిన ఈ చిత్రం మొదటి రిలీజ్లో నలభై కేంద్రాల్లో డైరెక్ట్గా యాభై రోజులు ఆడింది. ఇరవై ఆరు కేంద్రాల్లో డైరెక్ట్గా వంద రోజులు ప్రదర్శించబడి ఈ చిత్రం మరో మూడు కేంద్రాల్లో షిఫ్ట్లపై వంద రోజులు ప్రదర్శించబడింది. ఈ చిత్రం బెంగళూరులోని మూవీ ల్యాండ్ థియేటర్లో డైరెక్ట్గా రెండు వందల రోజులు ప్రదర్శించబడింది. హైదరాబాద్లోని సంగం థియేటర్లో రోజు మూడు షోలతో డైరెక్ట్గా నూట డెబ్బై ఆరు రోజులు ప్రదర్శించబడింది. ఈ చిత్రం స్క్రిప్ట్లపై హైదరాబాద్లో నాలుగు వందల ఎనిమిది రోజులు ప్రదర్శించబడింది. విజయవాడలోని దుర్గా కళామందిర్లో రోజు మూడు ఆటలతో డైరెక్ట్గా నూట డెబ్బై ఆరు రోజులు ప్రదర్శించబడి ఐదు లక్షల అరవై ఏడు వేల రూపాయల గ్రాస్ని వసూలు చేసింది. షిఫ్ట్లతో విజయవాడలో రెండు వందల రోజుల పైగా ఆడింది. తిరుపతిలో రామరాజు థియేటర్లో డైరెక్ట్గా నూట నూట అరవై రెండు రోజులు ప్రదర్శించబడి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది సెప్టెంబర్ తొమ్మిదవ తేదీన రిలీజ్ అయిన సీతే రాముడైతే చిత్రం కోసం రెగ్యులర్ షోలు కోల్పోయి రోజు ఉదయం ఆటతో నూట డెబ్బై ఐదు రోజులు ప్రదర్శించబడింది. హైదరాబాద్, విజయవాడ, తిరుపతి, బెంగళూరు ఈ నాలుగు కేంద్రాల్లో డైరెక్ట్గా సిల్వర్ జూబ్లీ జరుపుకుంది. కాకినాడ, విశాఖపట్నం కేంద్రాల్లో షిఫ్ట్లతో సిల్వర్ జూబ్లీ జరుపుకుంది. విశాఖపట్నంలో శరత్ థియేటర్లో నూట పంతొమ్మిది రోజులకు ఏడు లక్షల రూపాయలు గ్రాస్ వసూలు చేసి నూట డెబ్బై తొమ్మిది రోజులు డైరెక్ట్గా ఆడింది. విశాఖపట్నంలో సంగం థియేటర్లో కార్తీక దీపంతో శోభన్ బాబు గారు క్రియేట్ చేసిన అత్యధిక వసూళ్ల సిటీ రికార్డును వేటగాడు అధిగమించింది. గుంటూరులో బా భాస్కర్ థియేటర్లో డైరెక్ట్గా నూట ఇరవై ఆరు రోజులు ఆడింది. ఓవరాల్గా డైరెక్ట్గా షిఫ్ట్లతో కలుపుకుని యాభై రోజులు యాభై ఏడు కేంద్రాల్లో ఇరవై తొమ్మిది కేంద్రాల్లో వంద రోజులు ఆడి నూట డెబ్బై ఐదు రోజుల్లో మూడు కేంద్రాల్లో రెండు వందల రోజులు, ఒక కేంద్రంలో నాలుగు వందల ఎనిమిది రోజులు ప్రదర్శించబడి చరిత్ర సృష్టించింది. వేటగాడు ఈ చిత్రంలో మొదటిసారి హీరో హీరోయిన్లుగా నటించిన ఎన్టీఆర్, శ్రీదేవి ఈ చిత్రం తర్వాత మరో పదకొండు సినిమాల్లో జంటగా నటించారు. ఈ సినిమాకి ఎన్టీఆర్ గారు పది లక్షల పారితోషికం తీసుకున్నారని సమాచారం. వేటగాడు సినిమాలో పది లక్షల రెమ్యునరేషన్ తీసుకున్న తొలి హీరోగా ఎన్టీఆర్ గారు రికార్డు సృష్టించారు. ఈ సినిమా యొక్క శతదినోత్సవ వేడుకలు హోటల్ తాజ్ కోరమండల్లో అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ వేడుకలకు ఏఎన్ఆర్ గారు, ఎన్టీఆర్ గారు ముఖ్య అతిథులుగా విచ్చేశారు. ఇవండి వేటగాడి విశేషాలు. సినిమాకు సంబంధించిన బాక్సాఫీస్ విశేషాలు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మరి మాకు మరింత ప్రోత్సాహం ఇవ్వడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. దీని ద్వారా మా వీడియోలు మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఎన్టీఆర్ అభిమానులకి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for watching.